నమస్తే, నేను మీ Nagesh Gangula. రఘురామరాజుపై పోటీగా ఉమాబాల. జగన్ నిర్ణయం వెనుక గెలుపు ఎవరిది? ఎవరిని అందలం ఎక్కించాలో, ఎవరిని ఎక్కడ ఎలా అణగదొక్కాలో జగన్ గారికి తెలిసినంతగా మరెవరికీ తెలియదేమో. సీఎం జగన్ అభ్యర్థుల ఎంపికలో అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. దాదాపు ఏడాది క్రితమే కొంతమంది అభ్యర్థులకు ఉద్వాసన తప్పదని తేల్చి చెప్పేసి శత్రువర్గంలో చేరాలనుకుంటే చేరిపోవచ్చు అని అప్పుడే హింట్ ఇచ్చేశారు. కానీ అంత సాహసం చేయలేక కొంతకాలం ఓర్చుకొని ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ టికెట్ ఇస్తామని నమ్మబలికాక వారి నుంచి వాగ్దానం తీసుకున్నాక మాత్రమే పార్టీని వీడుతున్నారు. వీడిపోయే వారిని బుజ్జగించడం అనే ఆలోచన చేయకుండా వెనువెంటనే ఎక్కడైతే ఖాళీ ఏర్పడిందో అక్కడ వేరే అభ్యర్థిని ఇన్ఛార్జిగా ప్రకటించేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. తేలుకుట్టిన దొంగల్లా వ్యవహరిస్తున్న వారి విషయంలో ఇలా వ్యవహరిస్తున్న వైఎస్ జగన్ తనదైన శైలిలో దూకుడుగా వెళ్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో కావచ్చు, దేశ రాజకీయ చరిత్రలో కావచ్చు, ఒక చోట ఒక పార్టీ నాయకుడు పోటీ చేస్తున్నప్పుడు అతని ప్రత్యర్థులు కేవలం అతని మెజార్టీని తగ్గించేందుకు మాత్రమే, అంటే నామకే వాస్తే అన్నట్లు తమ అభ్యర్థిని పోటీకి నిలిపేవారు. ఇప్పటి వరకు ఇలాగే జరుగుతూ వస్తుంది. కానీ జగన్ ఆలోచన విధానం దీనికి పూర్తి విరుద్ధం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు పోటీ చేస్తున్న చోట్ల కూడా ఖచ్చితంగా వారిని ఓడించాల్సిందేనన్న పట్టుదలతో వ్యూహాలు పన్నుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ తలో 2 2 2 నియోజకవర్గాల్లో పోటీ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. తమ నియోజకవర్గాల్లో తమ పరువు కాపాడుకునేందుకు తాపత్రయపడడంతోనే ఈ శత్రుత్రయానికి తలకు మించిన పనవుతోంది. మరి మిగిలిన నియోజకవర్గాల్లో వీరు ఎలా పని చేయగలుగుతారు? అయితే నువ్వు ఒక్కటంటే నేను రెండు అంటానంటూ why not Kuppam అని జగన్ అంటుంటే why not Pulivendula అని చంద్రబాబు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. పక్కా ప్రణాళికతో జగన్ వెళ్తున్న పందాకు గుడ్డెద్దొచ్చి చేలో పడ్డట్లు చంద్రబాబు ప్రదర్శించే మేకపోతు గాంభీర్యానికి ఎక్కడా పొంతన కుదరదు. ఇది ఇలా ఉంటే ఆయన ధైర్యం ఏంటో అంతుపట్టడం లేదు. 175 నియోజకవర్గాల్లో కూడా జగనే పోటీ చేస్తున్నట్లుగా ఉందంటూ సీనియర్ రాజకీయ నాయకులు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు ఆశ్చర్యపోతున్నారు. ఇది జగన్ స్టామినా. మరి అలాంటి జగన్ తన మీదనే కయ్యానికి కాలు దువ్వేవారిని క్షమిస్తాడా? ఇప్పుడు అదే జరుగుతుంది. narasapuram mp అభ్యర్థిగా బీసీ వర్గానికి చెందిన మహిళను ఖరారు చేశారు జగన్మోహన్ రెడ్డి.
ఇంతకాలం పక్కలో బల్లెంలా ఢిల్లీ గల్లీల్లో దాక్కుని పచ్చ ఛానల్స్లో విషం కక్కుతూ సొంత నియోజకవర్గం రావడానికి కూడా కోర్టు మెట్లెక్కాల్సిన దుస్థితి తెచ్చుకున్న రఘురామకృష్ణంరాజుకి రాజకీయ జీవితం లేకుండా పూర్తి రాజకీయ సమాధి చేయాలనే దృఢ నిశ్చయంతోనే జగన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నరసాపురంలో ఇప్పటి వరకు ఎంపీగా మహిళ ఎవరూ పోటీ చేయలేదు. 2019లో వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన రఘురామకృష్ణంరాజు 4,49,234 ఓట్లు సాధించగా, తెలుగుదేశానికి 4,16,558 ఓట్లు, జనసేన తరపున నాగబాబుకి 2,50,802 ఓట్లు వచ్చాయి. అంటే 33,000 ఓట్ల తేడాతో రఘురామకృష్ణంరాజు గెలిచారు. ఈ ఈక్వేషన్స్ను చూసుకొని టీడీపీ, జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు పోటీ చేయడం దాదాపుగా ఖరారు అనిపిస్తోంది. మరి అలాంటి రఘురామకృష్ణంరాజుని ఓడించడానికి జగన్ ఎంచుకున్న ఈ ఉమాబాల ఎవరు అనేదే అందరి ప్రశ్న. గతంలో రాజకీయ యవనికపై ఎప్పుడూ కనిపించని కొత్త ముఖాలను రాజకీయాలకు పరిచయం చేయడం, వారిని గెలిపించడం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. మరి గిడ్డి ఈశ్వరి, కొత్తపల్లి గీత, గొడ్డేటి మాధవి, నందిగం సురేష్, గోరంట్ల మాధవ్ ఇలా కొన్ని ఉదాహరణలు కూడా ఇందుకు చెప్పుకోవచ్చు. నరసాపురం నుంచి బరిలో నిలుస్తున్న ఉమాబాల 3 దశాబ్దాలుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. జగన్ ఈ ఎంపిక వెనుక కొత్త లెక్కలు తెర మీదకు వస్తున్నాయి. అందులోనూ ప్రధానమైనది బీసీ మహిళకు ఛాన్స్. ముఖ్యమంత్రి జగన్ ఈసారి సామాజిక సమీకరణాలు గెలుపే లక్ష్యంగా అభ్యర్థుల ఎంపిక కొనసాగిస్తున్నారు. గోదావరి జిల్లాలో తెలుగుదేశం, జనసేన పొత్తువేళ బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. గోదావరి జిల్లాలో 5 పార్లమెంటు స్థానాల్లో రాజమండ్రి, నరసాపురం, ఏలూరు ఎంపీలుగా బీసీ వర్గాలకే కేటాయించారు. తూర్పుగోదావరిలో బీసీ కాపు సామాజిక వర్గాలకు మెజార్టీ సీట్లు ఖరారు చేశారు. అందున శెట్టి బలిజ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. రాజమండ్రి, నరసాపురం 2 పార్లమెంట్ స్థానాలు ఇదే వర్గానికి ప్రకటించారు. ఎమ్మెల్యే స్థానాల్లోనూ ఇదే రకంగా ప్రాధాన్యత ఇచ్చారు. గోదావరి జిల్లాలో శెట్టి బలిజ ఓటర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారు. అసలు ఈ కొత్త సమీకరణాలు ఏంటి? పవన్ పొత్తుతో టీడీపీ కాపు ఓటింగ్ తమకు కలిసి వస్తుందనే అంచనాలతో ఉన్న సమయంలో సీఎం జగన్ బీసీలు, శెట్టి బలిజలకు ప్రాధాన్యతతో కొత్త వ్యూహం అమలు చేస్తున్నారు. నరసాపురంలో ఇప్పటి వరకు మహిళ పోటీ చేయలేదు. ప్రస్తుతం ప్రకటించిన ఉమాబాల న్యాయవాది. 1995 నుంచి భీమవరం మున్సిపల్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. కౌన్సిలర్గా ఉంటూ మున్సిపల్ చైర్మన్గా పోటీ చేశారు. జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, డీసీసీ ప్రధాన కార్యదర్శిగా, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జిల్లా కన్వీనర్గా, రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శిగా, ద్వారకా తిరుమల దేవస్థానం పాలక మండలి సభ్యులుగా పనిచేసి ప్రస్తుతం వైసీపీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఉన్నారు. మరి కలిసి వస్తుందా?
Narasapuram parliament స్థానంలో కాపు, క్షత్రియ, శెట్టిబలిజ, మత్స్యకార వర్గాలకు పెద్ద సంఖ్యలో ఓట్లు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన రఘురామకృష్ణంరాజు ఆ తర్వాత పార్టీతో విభేదించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా దాదాపు ఖరారైనట్లు చెబుతున్నారు రఘురామకృష్ణంరాజు విషయంలో. గత ఎన్నికల్లో మెగా బ్రదర్ నాగబాబు ఇక్కడి నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తే ఆయనకు 2,50,000 ఓట్లు వచ్చాయి. ఇక్కడ గతంలో 2004లో హరిరామ జోగయ్య కాంగ్రెస్ ఎంపీగా గెలవగా, ఆ తర్వాత 2009లో బాపిరాజు గారు, 2014లో గోకరాజు గంగరాజు గారు, 2019లో రఘురామరాజు గెలుపొందారు. ఈసారి జగన్ అనూహ్యంగా బీసీ వర్గానికి చెందిన మహిళను ఇక్కడి నుంచి బరిలోకి దింపాలని నిర్ణయించారు. దీంతో ఈ నియోజకవర్గంలో ఎన్నికల సమీకరణాల ఫలితం పైన ప్రధానంగా రాజకీయంగా ఆసక్తి పెరుగుతోంది. ఏం జరగనుందన్నది ఇంకొక 60 రోజుల్లో నిర్ణయించబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నన్ను మరింతగా ప్రోత్సహించిన వారు అవుతారు. నేను మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి నాకు ఉత్సాహం లభిస్తుంది. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.